కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ నా యొక్క విప్లవాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంతకు మునుపు ఈ యొక్క సమావేశంలో మాట్లాడినటువంటి మన గురు రాజారావు సారు మరియు మన సీనియర్ న్యాయవాది మహదీన్ సార్ గారు చాలా చక్కటి విషయాలు, అంటే పోరాటం అనేది ఎలా ఉండాలి, నాయకత్వం అనేది ఎలా ఉండాలి, పోరాటం అనేది ఆగకూడదు, నాయకులు అనేవాళ్ళు వెనకంజ వేయకూడదు ఏదానికి. కానీ ఈ రోజుతో ఓడిపోతే ఈరోజు అయిపోయిందేమో, ఇంక కాదేమో, సక్సెస్ కాలేమేమో అని నిరుత్సాహపడము అనేది ఉండకూడదు. చాలా విషయాలు చెప్పారు సార్. ఇప్పుడు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మేడే కార్యక్రమాన్ని మొత్తము చాలా చోట్ల జరుపుకుంటున్నాం. మేడే అనేది అమెరికా నగరంలో చికాగోలో పని గంటల విధానంకై అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కార్మికులను శ్రమ, వాళ్ళు చేస్తున్నటువంటి శ్రమను దోచుకునేవాళ్ళు. ఎప్పుడైతే గనుల్లో కావచ్చు, ఫ్యాక్టరీల్లో కావచ్చు, రకరకాలుగా మీ అందరికీ తెలుసు, అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికుల టైం అనేది లేదు. అంటే మనిషికి రయ్యి పగులు పని చేస్తూ ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటామా, అనారోగ్యానికి గురవుతామా? అనారోగ్యానికి గురవుతాం. ఎవరైనా యంత్రమైనా ఏ మిషన్ అయినా కానీ అది వర్క్ చేసేంత వరకు వర్క్ చేస్తుంది, కొంతసేపు దానికి కూడా గ్యాప్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ యొక్క కార్మికులు పని చేస్తూనే ఉన్నారు. కొన్ని రోజులు చూశారు, ఈ దీనిపైన మనం ఇట్లే ఉంటే మన పిల్లల్ని కూడా మనం చూడం, మన భార్యను కూడా మనం చూడం. ఆదివారం అయితే సెలవు ఉంది కదా ఇప్పుడు, అప్పుడు ఆదివారం సెలవు లేదు. ఎప్పుడు ఉదయం వెళ్ళిపోతే పని చేస్తూనే ఉండాలి, బానిసల్లాగా మనం పనులు చేస్తూనే ఉండాలి. కాబట్టి అందులో ఉన్నటువంటి కొంతమంది నాయకత్వం వహించి ఇదే విధంగా ఉంటే రాబోయే తరాలు కావచ్చు, ఇప్పుడు మనమైనా ఈ పని గంటల విధానాన్ని లేకపోతే చాలా దీనివల్ల మనము ఇబ్బందులకు గురవుతాము, ఎంతోమంది చనిపోవడం జరుగుతుందని అక్కడ ఉన్నటువంటి నాయకత్వము ఆలోచన చేసి ఒక ఉద్యమాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆ ఉద్యమానికి వేలాదిగా ఇప్పుడు ఒకరు ఇద్దరు ఒక రాయి వేస్తాం, రెండు రాయిలు ఎక్కువ వేస్తాం, ఇప్పుడు ఒక మెటుకు ఎక్కుతాం, 10 మెటుకులు ఎక్కాల పైకి ఎక్కుతాము. ఫస్ట్లో ఒక మెటుకు ఎక్కేటప్పుడే మనకు కొంచెం ఇబ్బంది, అయ్యో ఇంత పైకి ఎక్కగలమానని. ఎక్కితే అలవాటు అవుతుంది. అలాగే పోరాటం చేస్తే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే ఒక నినాదంతో మేడే ఇప్పుడు మనం జరుపుకుంటున్నాం. అప్పుడు ఆ పని గంటల విధానంకై ఎంతో పోరాటం చేసి ముఖ్యంగా అందులో నలుగురు నాయకత్వం బలంగా వహించారు ఆ యొక్క దీనికి. అంటే టీం అనేది ఒకటి ఉంటుంది. ఏదైనా కార్యక్రమం జరిగేటప్పుడు ఆ టీం ఒకరా ఇద్దరా ముగ్గురా అనేది ఆ టీం నాయకత్వం వహిస్తారు. అట్లా వహించడం వల్ల 8 గంటల పని విధానం అనేది రావడం జరిగింది. అయినా వాళ్ళు కనీస వేతనం అనేది, కనీస వేతనం కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. ఫైనల్గా ఆ నలుగురు జడ్జి దగ్గర తీసుకోబోయిన కోర్టులో, మీరు ఇదే విధంగా ఈ యొక్క ఉద్యమాలకు మీరు గాన ముందుకుండి ఉద్యమాన్ని నడిపిస్తే ఖచ్చితంగా మీకు శిక్ష అనేది ఉంటుంది, మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తాం. కాబట్టి దయచేసి ఈ యొక్క పోరాటానికి మీరు నాయకత్వం వహించద్దండి చాలంటే లేదు, మమ్మల్ని ఉరికంబం ఎక్కించిన ఉరిశిక్ష అంటే మీకు తెలుసు కదమ్మా, ఫైనల్గా ఉరిశిక్ష అంటే అంతటి ఉరిశిక్ష ఇచ్చినా కూడా మేము ఖచ్చితంగా మా యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకుదానికే వెళ్తామే కానీ మా పోరాటాన్ని మేము ఆపము. మీరు ఉరిశిక్ష ఇస్తారో వేయండి, మేము రెడీగా ఉన్నామని చెప్పి వాళ్ళు ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా ముందుకు వచ్చారన్నమాట. కాబట్టి అప్పుడు ఎంతోమంది మీకు తెలుసు, చికాగో నగరంలో ప్రాణ త్యాగం చేసి యొక్క ప్రభుత్వాలు విచక్షణ రహితంగా కాల్పులు జరిపి వేలాది మంది కార్మికుల్ని పొట్టన పెట్టుకునింది. పొట్టన పెట్టుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా వేసుకున్నటువంటి షర్ట్లు కావచ్చు, బనీన్లు కావచ్చు, మొత్తము కూడా రక్తము అట్లే శరీరం అంతా కూడా పారుతా ఉంది. మొత్తము ఎంతమందిని కాల్చేశారు, ఎవ్వరు కూడా భయపడకుండా ఎంతమంది మీరు కాల్స్తారో కాల్చండి అని చెప్పి ఆ తడిచినటువంటి రక్తం, ఎర్రటి రక్తంతో షర్ట్లన్నీ తడుపుకొని, బనీన్లు వేసుకున్న వాళ్ళు బనీన్లు తడుపుకొని ఇట్లా చేతికెత్తి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అనే నినాదంతో ఆ రోజు ఆ యొక్క ప్రాణ త్యాగం చేసిన రోజుగా ఈరోజు మనం మేడేని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. కాబట్టి వాళ్ళ యొక్క త్యాగ ఫలితము, వాళ్ళ యొక్క స్ఫూర్తి మనమందరూ కూడా ముందుకు తీసుకువెళ్ళి మనం కూడా చాలా ఉద్యమాలు చేస్తున్నాం. ఈరోజు అంగన్వాడీ, ఆశా, మిడ్ డే మీల్స్, ఇంకా రకరకాల కార్మిక సంఘాలు ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా అంగన్వాడీ సోదరీమణులకి అందరికీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు గత 49-50 సంవత్సరాల నుంచి అంగన్వాడీ వర్కర్లుగా వర్క్ చేస్తున్నాము. 1975 అక్టోబర్ 2వ తేదీ యొక్క ఐసిడిఎస్ మొత్తము 2 జిల్లాల్లో స్టార్ట్ అయ్యి ఈరోజు మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా ఐసిడిఎస్ సేవలు మొత్తం విస్తరిస్తున్నాయి. అంగన్వాడీ వర్కర్లుగా 200 రూపాయల వేతనానికి జాయిన్ అయ్యి ఈరోజు 11,500 రూపాయల వేతనానికి పనిచేస్తున్నాం. ఈరోజు కనీస వేతనం లేదు, అలాగే అదనపు పనులు రోజు రోజుకి పని భారం ఎక్కువైపోతున్నాయి. ఈరోజు అంగన్వాడీ వర్కర్లకు యాపులతో వీపులు మూతలైపోతున్నాయి. మొబైల్ వర్క్ చేయడం లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి మొబైల్స్ వేతనాలు పెంచమంటే గత సంవత్సరం 2020, గత సంవత్సరం కాదు, అంతకు ముందు సంవత్సరము 2023 డిసెంబర్ 12వ తేదీ రాష్ట్రటువంటి మూడు సంఘాల ఆధ్వర్యంలో జేఏసీగా ఏర్పడి, జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ యొక్క సమ్మె మనమందరూ రాష్ట్ర వ్యాప్తంగా 42 రోజులు చారిత్రాత్మకమైనటువంటి సమ్మె చేశాము. ఆ సమ్మెలో భాగంగా అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ వర్కర్లు ప్రతి ఒక్కరూ కూడా ఆ సమ్మెలో పాల్గొని ప్రభుత్వాలు ఎంత బెదిరించినా, మన అంగన్వాడీ కేంద్రాలకు బీగాలు వేసినా, వేరే వాళ్ళని జాబ్లో జాయిన్ చేపిస్తామన్నా, మీ ఉద్యోగాలు తొలగిస్తామని రకరకాల ఇబ్బందులు పెట్టినా ఎవరు అదరక బెదరక మీరు ఏం చేస్తారో చెయ్యండి అని చెప్పి యూనియన్ ఏదైతే పిలిపిస్తుందో, యూనియన్ నాయకత్వం ఏదైతే పిలిపిస్తుందో భయపడకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క సమ్మెలో పాల్గొన్నారు. ఎంత చేసిన యొక్క ప్రభుత్వం తర్వాత జీవో నెంబరు ఎస్మా 2 తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క ఉద్యోగాలని తొలగిస్తున్నాం, వెంటనే విధుల్లోకి రావాలి. చిన్నపిల్లలు పుట్టిన బిడ్డ నుంచి 6 సంవత్సరాల పిల్లలకు సేవలు అందిస్తున్నటువంటి మీరు చిన్నపిల్లలకి మిడ్ డే మీల్స్ పెట్టకుండా, గర్భవతులకు టీహెచ్ఆర్ ఇవ్వకుండా, ఆహార భద్రత చట్టం ప్రకారము చట్టరీత్యా మీరు నేరస్తులు అవుతారు, కాబట్టి వెంటనే విధుల్లోకి చేరండి అని చెప్పి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా కొంతమంది అయితే భయపడిపోయి జాయిన్ అయ్యారు. మిగిలిన వాళ్ళు ఈ సంఘం ఏదైతే పిలిపిస్తుందో వాళ్ళక్కడ ప్రాణాలు పణంగా పెట్టి, మీ అందరికీ తెలుసు, 6 రోజుల పాటు 3 సంఘాల నాయకత్వం స్టార్టింగ్ లో రిలే నిరాహార దీక్షలు చేశాము. ఆ తర్వాత మా ప్రాణాలు పణంగా పెట్టి 6 రోజులు నిరాహార దీక్షలో, అందులో నేను కూడా నా ప్రాణం పోయినా నేను ఏమైనా చరిత్రలో ఉద్యమానికి ఊపిరిగా నా పిల్లలు ఏమైనా నా కుటుంబం ఏమైనా నాకేం బాధ లేదు, ఈ యొక్క పోరాటంలో విజయం సాధించాలి, ఉన్నటువంటి మన కార్మికులకు అందరికీ న్యాయం చేయాలి, వేతనాలు పెంచుకోవాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, చేసుకోవాలి, మినీ అంగన్వాడీ సెంటర్లన్నీ మెయిన్ కావాలి, ఇంకా రకరకాల డిమాండ్స్ పైన నిరాహార దీక్షకు కూడా కూర్చోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ 6 రోజులు నిరాహార దీక్షలో కూర్చొని అప్పటి నుంచి కూడా ఆరోగ్యం దాదాపు 1 సంవత్సరం పాటు చాలా వరకు క్షీణించడం జరిగింది. రకరకాలుగా జ్ఞాపక శక్తి తగ్గిపోవడము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడము, ఆ ఫేస్ అంతా కూడా ఒక మన ఫేస్ లాగా లేకపోవడము, గుర్తించలేని విధంగా చాలా ఆరోగ్య సమస్యలు అయితే మాకు వచ్చాయి.
ఏమొచ్చినా ఇప్పుడు ఇంతసేపు సార్ చెప్పారు, మన ప్రాణాల కోసం కాదు, మనం చేసే పోరాటం, ఉద్యమం మొత్తం కార్మిక వర్గానికి న్యాయం చేసే విధంగా ఉండాలి. మన ప్రాణం పోయినా ఉన్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా అది న్యాయం చేస్తామా లేదా చెయ్యాలనే ఒక ఉద్దేశంతో నాయకులు ఎప్పుడు ముందుంటారు, నాయకత్వం వహిస్తారు. అలా ఉండాలి. అంతేగాని మనము సూపర్వైజర్లు, సీడీపోలు చెప్పిన వాటికి మనము వాటికి తలుపుకుంటూ నాయకత్వము, మనం నాయకులుగా ఉంటాం, కానీ కింది స్థాయిలో మనకు ఏ విధంగా మనము పోరాటం చేస్తున్నాము, మన కింది స్థాయి వాళ్ళకి ఏ విధంగా మనం న్యాయం చేస్తున్నాము అనేది మనం ఒకసారి గుండె మీద చేసుకొని ఒకసారి చూడాలి. ఏది ఏమైనా చారిత్రాత్మకమైనటువంటి సమ్మె చేసి అప్పుడున్నటువంటి ప్రభుత్వము కొన్ని మాత్రమే మనకు జీవో రూపంలో ఇచ్చింది. ఒకటి వచ్చి హెల్పర్లకు 45 సంవత్సరాల వయస్సుని 50 సంవత్సరాలకు పెంచుతూ హెల్పర్లుగా వర్కర్ల ప్రమోషన్కి పెంచుతూ జీవో ఇచ్చింది. 60 సంవత్సరాల వరకే ఉన్నటువంటి రిటైర్మెంట్ని 2 సంవత్సరాలకు పెంచుతూ 62 సంవత్సరాలకు ఈ యొక్క వయసును పెంచుతూ జీవో తీసుకొచ్చింది. అలాగే టీఏడిఏలు 2017 నుంచి కూడా అంగన్వాడీ వర్కర్లకు లేవు. వాటిని 2024 జనవరి నుంచి ఒక సమావేశానికి టీఏడిఏ ఇస్తామని చెప్పి మినిట్స్ కాపీలో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఇంకా మనకు వేతనాలు పెంచే విషయంగా మనము 42 రోజులైనా 43వ రోజు కూడా చేస్తామంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వం నా మంత్రులు మూడు సంఘాల నాయకత్వాన్ని చర్చలకు ఇన్వైట్ చేసి మినిట్స్ కాపీ పొందుపరచందులో ఇవన్నీ కూడా రాశారు. నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా జూలై నెలలో మీ యొక్క వేతనాలు పెంచుకోవచ్చు, మీరు వెళ్ళండి, మూడు సంఘాల నాయకత్వం అందులో పొందుపరిచామని చెప్పారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము జూన్ 3వ తేదీ యొక్క అధికారంలో కూటమి ప్రభుత్వము రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా నాయకత్వం, మూడు సంఘాల నాయకత్వం కూడా దాదాపు ఇప్పటికీ ఒక 10 సార్లు పోయిచ్చాము. లాస్ట్ ఇయర్ జూన్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ఏమంటున్నారంటే మంత్రులు కావచ్చు, అలాగే అధికారులు కావచ్చు, ఇప్పుడే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు కొద్దిగా టైం ఇవ్వండి, లేదు వేతనాలు పెంచండి, పనిభారం ఎక్కువైపోతుంది, రోజు కనీస వేతనం లేకుండా ధరలు ఆకాశాన్ని అంటాయి, నిత్యావసర ధరలు, ఈరోజు కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి, మీకు తెలుసు. రకరకాలుగా కుటుంబాలు మనం పోషించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి కనీస వేతనం అమలు చేయండి, మీరు ఇస్తున్నటువంటి శాలరీ మాకు సరిపోవడం లేదని మనము మళ్ళా మహాధర్నా మార్చిలో చేశాం.
వేలాది మందిగా మనము మార్చిలో మహాధర్నా చేసినప్పుడు కూడా మనకు ఎన్నో అడ్డంకులు, ఆటంకులు ఎదురయ్యాయి ప్రభుత్వం నుంచి. ఏదేమైనా ఎవరు బెదరక అందరూ కూడా ఈ యొక్క మహాధర్నాను విజయవంతం విజయవాడలో చేయడం జరిగింది. కాబట్టి మనం అందరూ కూడా ఐక్యంగా పోరాటాలు చేయడానికి ముందుండాలని, మన వేతనాలు పెంచుకోవాలన్నా, మన గ్రాట్యుటీ అమలు చేసుకోవాలన్నా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ సాధించుకోవాలన్నా, మనకు ఏదైనా ప్రభుత్వం ద్వారా మనం ఏదైనా మనము చేసుకోవాలంటే మనకు ముఖ్యంగా పోరాటమే, ఉద్యమమే. కాబట్టి ఇప్పుడు వేతనాలు పెంచాలని జూలై అంటే అయిపోయింది, మళ్ళీ జూలై వచ్చేసింది. కాబట్టి మళ్ళీ పెద్ద ఎత్తున మనము అందరూ కూడా పోరాటం చేయడానికి మనమందరూ సిద్ధంగా ఉండాలని, అలాగే మన హక్కుల కోసం నిరంతరము మనం ఫైట్ చేస్తూ ఉండాలని చెప్పి కోరుతూ, రాబోయే రోజుల్లో కూడా మనమందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి, పోరాటాలు చేయడానికి, మన హక్కుల్ని సాధించుకోవడానికి మనమందరూ ఏకదాటిపైన ఉండాలని. ఇంకా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా చాలా విషయాలు కూడా ఉన్నాయి మాట్లాడేవి, కానీ టైం చాలా అయిపోతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.